అది ఇందులో ముఖ్యంగా ఒరే పగడాలు, నీకు బాగా దిగే పాయింట్ ఏంటంటే, ప్రజలు పాషండులై పాషాండ మతాల్లోకి పోతారో వేదములకు విపరీతార్థములను తెలుపుచుందురు. ఆ రోజుల్లో హిందుత్వం తప్ప సనాతన ధర్మం తప్ప వేరే మతాలు లేవు. అంటే వామాచారాలు కొన్ని ఉండి ఉండవచ్చు, విపరీతమైనటువంటి సాధనా మార్గాలు ఉండవచ్చు, కానీ వేద విరుద్ధమైన మతాలు పాషాండ మతాలు లేవు. కానీ భవిష్యత్తులో వస్తాయి, పాషాండ మతాలు పుట్టుకొస్తాయి. అందుకే హిందుత్వంలో భవిష్యత్తులో రాబోయే పాషాండ మతాల గురించి చెప్పారు. అదే బైబిల్లో ఆల్రెడీ పూర్వం ఉన్న మతాల గురించి చెప్పారు, ఎందుకంటే మధ్యలో వచ్చింది కదా ఇది. ఆ రెండు మీరు ఆ డిఫరెన్స్ అర్థం చేసుకోవచ్చు. ఇదండి వీడు శ్రీమద్ భాగవతం గురించి చెప్పింది. ఇక ఆ తర్వాత మిగిలిన పాయింట్లోకి వెళ్దాం. ఈ వెధవన్నారా వెధవ ఏం చెప్పాడు చూద్దాం. పాషండు
Women reflect మాయా, వాళ్ళొక మాయావి జీవులు. నువ్వు నవ్వుతున్నావు, నేను చెప్పట్లేదు బాబు, వాళ్ళు చెప్తున్నారు. ఇది నా ఉద్దేశం కాదురా నాయన, వాళ్ళ ఉద్దేశం. నా ఉద్దేశం వేరు చెప్తాను. మనుస్మృతి 9వ అధ్యాయం 17వ వచనం, Manu while making women desired her for sexual pleasure. కేవలం వాళ్ళు రతిలో పాల్గొనటానికి, రతిలో కేవలం పురుషులకు సుఖమివ్వటానికి మాత్రమే చేశారు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళకి అదే కామవాంఛ.
ఓరి కంత్రి, అసలు అక్కడ అంత ఎక్కడుందరా, ఎంతసేపు వాళ్ళకి అదే అదే యావ. అక్కడ ఉన్నది ఏంటి, వీడు చెప్పేది ఏంటి, దరిద్ర నా కొడుకు. ఒకసారి మనుస్మృతిలో అక్కడ ఉన్న సందర్భం మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. 9వ అధ్యాయం 17వ శ్లోకం 16 నుంచి చదువుతున్నాను. స్త్రీలను కావలి పెట్టి ఎప్పుడూ వారిని కాపాడలేము, తమను తాము కాపాడుకునే స్త్రీలే సురక్షితంగా ఉంటారు. మద్యపానం, దుర్మార్గులతో కలిసి ఉండుట, భర్తకు దూరంగా ఉండుట అనేవి స్త్రీలను చెడగొడతాయి. చెడు బుద్ధి కలిగిన స్త్రీలు వయస్సు మంచి రూపం కలిగిన పురుషుడు కావాలనని భావించక అతడు ఎట్లున్నా పురుషుడైతే చాలునన్న భావనతో దుష్ట సాంగత్యం చేస్తారు. చెడు బుద్ధి కలిగిన స్త్రీలకు చంచలమైన మనస్తత్వం ఉన్నందువల్ల, భర్తపై సద్భావన లేనందువల్ల భర్త ఎంత జాగ్రత్తగా చూసుకున్నా వారు అతనిపై చెడు భావనతో చెడిపోవచ్చున్నారు. ఈ విధంగా స్వభావసిద్ధమైన స్త్రీల యొక్క స్వభావాన్ని గుర్తించి పురుషుడు వారిని రక్షించుకున్నటకై చాలా కష్టపడవలెను. ఇక్కడ ఏం చెప్తున్నాడండి, చెడు బుద్ధి కలిగిన స్త్రీలు అని చెప్పాడు. మొత్తం స్త్రీ జాతి అంతా అనలేదు కదా. ఇప్పుడు ఎంతమంది చెప్పినట్లుగా బైబిల్లో కూడా వాళ్ళు స్త్రీల గురించి రకరకాల మాట్లాడారు. మరి అవన్నీ వీటికి అప్లై చేయాలి కదా వీడు చెప్పిన లాజిక్ ప్రకారం. అది ఈ పాషండుడికి, ఈ భ్రష్టుడికి ఇది అర్థం కావట్లేదా? స్త్రీలు ఏ విధంగా చెడిపోతారు అనేది కూడా చెప్పాడు ఇక్కడ. దుర్మార్గులతో కలిసి ఉండటం, మద్యపానం చేయటం, భర్తకు దూరంగా ఉండటం అనేవి స్త్రీలను చెడగొడతాయి. ఈ చెడి బుద్ధి కలిగిన స్త్రీలు ఒక పురుషుడైతే చాలు అంటే శృంగార భావనలతో సమీపిస్తారు పరపురుషుణ్ణి. ఇలాంటివి ఇవన్నీ కూడా చెప్తుంటే ఈ వెధవన్నర వెధవకి అసలు ఒక్క సందర్భం అన్న ఒక్కటన్నా అతకాలి కదరా, ఒక్కటన్నా పొంతన కుదరాలి కదరా.
భగవద్గీత 9వ అధ్యాయం 32 says women are born from పాపయోని.
అసలు వీడు ఎంత వెధవన్నారా వెధవో, ఎంత పాషండుడో ఇక్కడ అర్థమైపోద్ది చూడండి. ఉమెన్ are bone from పాపయోని అని భగవద్గీతలో చెప్పారని చెప్తున్నాడుగా, వినండి.
పాపయోనుల నుంచి పుట్టిన వారు స్త్రీలు.
భగవద్గీత 9వ అధ్యాయము 32వ శ్లోకం. నన్ను ఆశ్రయించినటువంటి పాపజన్ములు స్త్రీలు, కామాలు మధ్య చూడండి, నన్ను ఆశ్రయించినటువంటి పాపజన్ములు కామ, స్త్రీలు కామ, వైశ్యులు కామ, శూద్రులు కూడా ఉత్తమ గతిని పొందుచున్నారు. ఆ నెక్స్ట్ పాదంలో కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాభక్త రాజర్ష యస్తదా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ. ఆ తర్వాత పాదంలో కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్త రాజర్షయస్తదా అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. మరి పుణ్యజన్ములైనటువంటి బ్రాహ్మణుల మాట, భక్తులైన రాజర్షుల విషయం చెప్పవలసినదేముంది అంటే దీని మీనింగ్ ఏంటండి? నన్ను ఆశ్రయించినటువంటి పాపజన్ములు స్త్రీలు, వైశ్యులు, శూద్రులు వీరు కూడా ఉత్తమ గతిని పొందుతున్నారు. ఇంకా పుణ్యాత్ములైనటువంటి బ్రాహ్మణులు, బ్రహ్మజ్ఞానం కలిగిన వారు, అలాగే భక్తులైన రాజర్షుల విషయంలో చెప్పేది ఏముందయ్యా అని చెప్తున్నాడు. వీడేమంటున్నాడు పగడాలగాడు, స్త్రీలు పాపయోని నుండి జన్మించారు అని చెప్తున్నాడు. ఇక్కడ మీకు స్పష్టంగా చూస్తే పాపజన్ములు సెపరేట్ ఉంది, స్త్రీలు సెపరేట్ ఉంది. పాపజన్ములు కామ, స్త్రీలు కామ, వైశ్యులు కామ, శూద్రులు, మొత్తం 4 కేటగిరీలు చెప్పాడు తప్ప ఈ స్త్రీలు ఈ పాపయోనుల నుండి వచ్చారని లేదు. ఇప్పుడు పాపయోనులు అంటే వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళు కావచ్చు, లేకపోతే దొంగతనాలు దోపిడీలు చేసేటటువంటి కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు కావచ్చు, భ్రష్ట మార్గంలో వేద విరుద్ధమైన మార్గంలో జన్మించిన వాళ్ళు కావచ్చు. పాపజన్ములు అంటే అది. లేదా భగవద్భక్తికి సంబంధించిన సాధనా మార్గంలో లేకుండా లోక విషయమైనటువంటి లోక సంబంధమైనటువంటి భ్రష్టత్వంలో కొట్టుకుపోయే కుటుంబాల్లో పుట్టినవారు కావచ్చు. వాళ్ళకి ఆధ్యాత్మికంగా ఎదగడానికి అంతగా అవకాశం ఉండదు, వాళ్ళని పాపజన్ములు అనవచ్చు. లేదా క్రిమికీటకాది ఇలాంటి జీవజాలానికి సంబంధించినవి కూడా పాపజన్ములు అనవచ్చు. వాళ్ళు కూడా నన్ను ఆశ్రయించి ఉత్తమ గతిని పొందుతున్నారు. స్త్రీలు, వైశ్యులు, శూద్రులు ఎందుకు చెప్పాడంటే స్త్రీలలో కానీ వైశ్యుల్లో కానీ శూద్రుల్లో కానీ బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి సాధన ప్రత్యేకించి చేయరు వాళ్ళు. శాస్త్రాధ్యయనం ప్రత్యేకంగా స్త్రీలు శాస్త్రాధ్యయనం చేయరు కదా, గృహస్థాశ్రమ ధర్మాలు నిర్వర్తిస్తారు, గృహిణిగా సంసారాన్ని చక్కబెట్టుకుంటారు. అలా సాధారణంగా తమ కర్తవ్యాలను పాటిస్తూ కూడా నన్ను ఆశ్రయిస్తే శాస్త్రాధ్యయనం చేసిన బ్రాహ్మణులు ఏ గతిని పొందుతున్నారో శాస్త్రాధ్యయనం లేనటువంటి బ్రహ్మజ్ఞానం లేనటువంటి స్త్రీలు, వైశ్యులు, శూద్రులు కూడా నన్ను ఆశ్రయించి ఉత్తమ గతిని పొందుతున్నారు. అంటే ఆ శాస్త్రాధ్యయనం పండితులతో ఈక్వల్ చేసేస్తున్నాను నేను అని చెప్పాడు ఇక్కడ.
ఈ ముండాకొడుకు ఏమంటున్నాడు వీడు? పాపయోనుల నుండి స్త్రీలు జన్మిస్తున్నారని భగవద్గీత చెప్తుందని చెప్తున్నాడు వీడు. పాపయోను నుండి జన్మించిన వారు కామ స్త్రీలు కామ శూద్రులు కామ వైశ్యులు ఎలా ఉంది కదా. వీడేం చదువుతున్నాడు? పాపయోను నుండి జన్మించిన వారు స్త్రీలను చదివేస్తాడు, ఈ రెండింటిని కలిపేస్తున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. రామునితో కపివరుడు ఇట్లనియే అంటే రాముడితో హనుమంతుడు ఇలా అన్నాడు. వీడేం చదువుతున్నాడు? రామునితో క ఈ కలిపేస్తున్నాడు, రామునితో క పివరుండు ఇట్లనియే అని చదువుతున్నాడు వీడు. వీడు వెధవ, వెధవన్నర వెధవ, తెలిసిన వెధవ, తెలియని వెధవ వీడు. ఈ మాత్రం సెన్స్ లేనోడు, ఈ మాత్రం అర్థం చేసుకోలేనోడు. అక్కడ క్లియర్గా 4 కేటగిరీలు ఇచ్చి ఈ నలుగురు నన్ను ఆశ్రయించి ఉత్తమ గతిని పొందుతున్నారు అంటే పాప జన్మలు స్త్రీలను కలిపేస్తున్నాడు వీడు. రెండు కేటగిరీని కలిపేసి రెండు ఒకటే అంటున్నాడు వీడు. స్పష్టంగా కామా ఇచ్చాడు కదరా నీ మొహం మండ. ఎరా నీకు తెలుగు చదవటమే రావట్లేదు, నువ్వు శుద్ధ హిందీ నేర్చేసుకుని ఉద్ధరించేసావా, ఉత్తరాదిని ఊపేసావా? ఇంతకుముందు చెప్పాడు కదా వాళ్ళది చిన్ని బుర్ర అని. వాళ్ళది కాదు, ఈడిది పీత బుర్ర. ఈడి పీత బుర్రకి భగవద్గీత అర్థం కాదు, మహాభారతం అర్థం కాదు, వీడికి రెఫరెన్స్లు చెప్పడం చేత కావట్లేదు ఈ వెధవకే. అసలు స్త్రీలని పాపాత్ములు చేసింది నల్లట పుస్తకం. నేను చెప్తా చూడండి, యోబు తీరా పగడాలో 15:14 తీయండి. 15:14లో శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటివాడు? వాడు జస్ట్ స్త్రీకి పుట్టాడే నరుడు, వాడి కెపాసిటీ ఎంత అసలు? స్త్రీకి పుట్టాడు జస్ట్ అని స్త్రీని తీసి పారేసింది నల్లట పుస్తకం. ఇంక 25:4 చూడండి దీంట్లోనే యోబు గ్రంథంలో 25:4, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? నరుడు అనేవాడు దేవుడి దృష్టికి ఎప్పుడూ కూడా నీతిమంతుడు కాదంట. కారణం ఏంటి? కారణం ఏంటి? కారణం ఏంటి? చూడండి కింద చెప్పాడు, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? జస్ట్ స్త్రీకి పుట్టాడు, స్త్రీకి పుట్టాడు కాబట్టి నరుడు ఎప్పుడూ కూడా నీతిమంతుడు కాదు. అంటే ఒక పాపాత్మురాలైనటువంటి అధమాధమురాలైన స్త్రీకి పుట్టాడు నరుడు. వాడి కెపాసిటీ ఎంత, వాడి దగ్గర పరిశుద్ధత ఎక్కడుంది? స్త్రీకి పుట్టడంతోనే వాడు పాపాత్ముడు అయిపోయాడు, వాడు ఎప్పటికీ కూడా పరిశుద్ధుడు కాడు అని చెప్పి నల్లట పుస్తకం చెప్పిందిరా. స్త్రీని పాపాత్మురాలని చెప్పింది నల్లట పుస్తకం రా. భగవద్గీతలో చెప్పింది వక్రభాషని చెప్పేసి దీంట్లో చెప్పింది దాచేస్తావా నా బట్ట?